Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చి ఉన్నామండి. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పైగా వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, అటవీ శాఖ నుండి ఉద్యోగాలన్నీ విడుదల కావడం జరిగిందండి. అయితే ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేయడానికి పరీక్ష ఫీజు అనేది లేదు, ఫీజు కూడా లేదండి. దీనికి ఇంటర్ డిగ్రీ ఎవరైనా ఎలిజిబుల్ అండి. అయితే ఈ జాబ్స్ మీకు రావాలంటే కేవలం ఇంటర్వ్యూకి వెళ్ళి మీరు అటెండ్ అవుతే మీకు జాబ్ అనేది రావడం జరుగుతుందండి. అయితే పోస్టు సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఆర్గనైజేషన్ పేరు ఏంటైతే ICFRA, Institute of Forest and Productivity అండి. దీని వయసు వచ్చేసరికి 18 నుంచి 28 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఇంకా జీతం విషయానికి వస్తే జీతం 17,000 నుంచి 24,000 వరకు ఇస్తారండి. దీనికి కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఎంపిక విధానం చెప్పాను కదండి ఆల్రెడీ, వాకిన్ ఇంటర్వ్యూ అంటే వీళ్ళు ఇంటర్వ్యూ చేసి డైరెక్ట్ ఇంటర్వ్యూ చేసి మనకు ఆఫ్లైన్లోనే ఇంటర్వ్యూ చేసి మనల్ని ఎంపిక చేయడం జరుగుతుందండి. అయితే మీకు వెబ్సైట్ లింక్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు కింద నా డిస్క్రిప్షన్ లింక్ చూసి అప్లై చేసుకోండి. అయితే ఈ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఏంటంటే 7th September 2024 నుంచి 23 September 2024 వరకు అండి. ఓకే అండి. అయితే దీనికి వయసు వచ్చేసరికి ఏంటంటే జూన్ 1, 2020 నాటికి ఎవరికైతే 28 సంవత్సరాలు వస్తే వాళ్ళు అప్లై చేసుకునే అభ్యర్థులు అండి. ఎస్సీ ఎస్టీ మహిళలకి అయితే ఏ విధమైన ఫీజు కూడా లేదు, ఎవరికి కూడా ఫీజు లేదు. అయితే ఇంకా పోస్టుల పేరుకి వచ్చేస్తే జూనియర్ ప్రాజెక్ట్ ఫోలో, ఇందులో 13 పోస్టులు ఉన్నాయండి. అయితే దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఎస్సీ బాటనీ, ఎవరైతే బీఎస్సీ బాటనీ చేస్తారో అదేవిధంగా బీఎస్సీ బాటనీ అయినా చేసినా పర్లేదు, లేదంటే forestry or life science and MSc ఎవరైతే చేస్తారో దానికి ఎలిజిబుల్. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ 2 పోస్టులు ఉన్నాయండి. దీనికి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ప్రాజెక్ట్ సైంటిస్ట్, ప్రాజెక్ట్ అసిస్టెంట్ దీనికి 9 పోస్టులు ఉన్నాయండి. దీనికి బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఇంకా ప్యాకేజ్ విషయానికి వస్తే జూనియర్ ప్రాజెక్ట్ పోలో దీనికి జేపీఎఫ్ మాట, దీనికి జీతం వచ్చేసరికి 24,000 అండి. అంటే ఫీల్డ్ అసిస్టెంట్కి అయితే 19,000 ఇస్తారు, ప్రాజెక్ట్ అసిస్టెంట్కి అయితే 17,000 ఇస్తారండి. ఇంటర్వ్యూకి హాజరయ్యే అభ్యర్థులు మాత్రం తమ సక్రమంగా సంతకం చేసిన బయోడేటా మరియు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్తో పాటు ఇటీవల పాస్పోర్ట్ సైజు రంగు ఫోటో మరియు ధృవీకరించిన వాటిని తీసుకువెళ్ళాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ చెందిన అన్ని అకాడమిక్ సర్టిఫికేట్లు మరియు సంబంధిత పత్రాల కాపీలు మరియు వయసు విద్యార్థి 10వ తరగతి నుండి మార్క్ షీట్లు కూడా మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అవి కూడా పట్టుకెళ్ళచ్చండి. ఇంటర్వ్యూకి హాజరైనందుకు టీఏడిఏ ఎటువంటి ఫీజు కూడా చెల్లించబడండి. ఇక మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్ లింక్ వస్తాను. ఓకే, దీనికి ఏ విధంగా అప్లై చేయాలనే విషయం కూడా మీకు తెలియజేసుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఎలా అప్లై చేయాలి దాని తాలూకా అప్లై కాని లింక్ కూడా మీకు కిందన ఇవ్వడం జరుగుతుందండి. Thank you for watching. ఈ విషయం అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఎవరైతే బిఏ బోటనీ చేసిన వాళ్ళు ఉంటారో, అలాగే ఇంటర్మీడియట్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు కూడా తెలియజేయండి. Thank you for watching friends.